అందరికీ నమస్కారం. మాదిరెడ్డి సులోచన గారు అద్భుతంగా రాసిన నవల మరో ప్రేమ కథ. చదువుతున్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. పెద్ద కబుర్లు. వరుసగా పాపలు పుట్టినా పర్వాలేదా? వరుస క్రమంలో ఒకరు లేదా ఇద్దరు చాలు. ఆ ఇద్దరు ఎవరైనా పర్వాలేదు. పోదురు మరియను ఒక పాప ఓ బాబు అయితే బాగుండదు. మనం బాగుంటుందనుకున్నవన్నీ కలిసి వస్తే ఇంకా లేనిదేముంది అన్నాడు చిన్నగా నవ్వి. ఆమె లేచి అతని కోసం పలహారం తెచ్చింది. ఏ ఒట్టంటే ఆ ఒట్టు. ఈ పిల్లలిద్దరూ వాడి గారాబం వల్లే చెడిపోయారు. ఆడపిల్ల గిల్లిదండు ఆడ్డం మా ఇంటా వంట లేదు. పార్వతమ్మ గొంతు కంగుమంది. శ్రీకృష్ణ బయటకొచ్చాడు. పరికిణి ఎడాపెడా పెట్టి లత చేతిలో దండ పట్టుకొని అసహాయంగా చూస్తోంది. అరుగు మీద ఆడపిల్లలతో వామనగుంటలు ఆడుతున్నాడు వేణు. లచ్చి నాకు వస్తుంది, నాకు ఆవు అరుస్తున్నాడు. అమ్మా పడి ఉంటుందని లతను అరుస్తున్నావు, నీ కొడుకు చేస్తున్న ఘనకార్యం చూసావా? ఒరేయ్ ఆడంగి ముచ్చంలాగా వామన గుంటలేమిట్రా? పో అమ్మా. ఏయ్ లచ్చి కోసం ఒక ఇంట్లో 2 గింజలేసావు అరిచాడు వేణు. ఏం పిల్లలో ఏం కాలమో. ఆమె లోపలికి వచ్చి కూర్చుంది. అమ్మా ఆ మారే కాలం అర్థం చేసుకోవాలి. ఏ ఆట అయితే ఏముంది, బాగుందిరా. ఎదిగి వస్తున్న పిల్లలు అలా మగపిల్లలతో తిరిగితే చెడిపోదు. లేదు, అలవాటు పడుతుంది. మగపిల్లలతో తిరగడం నిషిద్ధం అనేసరికి కుతూహలం పెరిగిపోతుంది. నేను అనుకోవడం ఏమిటి అంటే, శివానీని అలా బంధించారు కాబట్టి ఆ అమ్మాయిలో అంత విచ్చలవిడితనం ఎక్కువైందేమో. ఏడ్చినట్టుంది సమర్థింపు. నిజమమ్మా, ఈ అడ్డుతెరలు తొలగిస్తే ఒకరి పట్ల ఒకరికి అంత కుతూహలం ఉండదేమో. ఆ మాట అన్నావంటే నీ చెల్లెలకి పట్ట పగ్గాలే ఉండవు. ఓసారి జగతిని చూసి రావాలి. ఉద్యోగం పిల్లాడిని ఎలా చూసుకుంటోందో అన్నది దిగులుగా. బావ అంగీకరిస్తే పెద్దాడిని తీసుకురా. అలాగే. జగదాంబ ప్రైవేట్గా మెట్రిక్ కట్టి చిన్న ఉద్యోగం సంపాదించింది. అదెంతో ఆనందంగా ఉంది. ఒకప్పుడు తమ లేమి అవసరాలు అన్నదమ్ముల మీద పెట్టి పుట్టింటి వారేం పెట్టలేదని గొడవ చేసేవారు. ఆ కాలం వెళ్ళిపోయినందుకు, ఆ మార్పు తనింట్లో వచ్చినందుకు చాలా సంతోషించాడు శ్రీకృష్ణ. అసలు మీరు వడ తింటారా? వడలో ఏం వేశారో అది విప్పి చూపిస్తారా? సుశీల వచ్చి అడిగింది. అందుకేనేమో అమ్మ, మా కాలంలో ఒక చోట కూర్చోబెట్టి తిండి పెట్టేవారం అన్నది పార్వతమ్మ. తల్లి పెరటి వైపు చూస్తుందని గమనించి ఏదో అనబోయేంతలో అతను ఒక వడ కుక్కాడు ఆమె నోట్లో. ఆమె ఏమీ అనలేక కోపంగా భర్త నెత్తి మీద ఒకటి ముట్టింది. నాదే పోయింది, కళ్ళే పోతాయి భర్తను కొట్టిన పాపానికి అన్నాడు నవ్వుతూ. వడ నమిలి మింగింది. అక్కడున్న నీళ్లు తాగేసింది. మీ కళ్ళు చల్లగా ఉంటే అని లోపలికి వెళ్ళిపోయింది. శ్రీకృష్ణ ఆలోచనలు దూరం నెట్టాలని ప్రయత్నిస్తూ కళ్ళు మూసుకున్నాడు.
ఏమిటి కాముడు ఇది? సిద్ధలింగయ్య ఆశ్చర్యంగా చూశాడు. తను భోంచేసిన వెండి పళ్ళెం ఎండిపోయింది. అదే ఎంగిలి పళ్ళెంలో తను భోంచేస్తోంది శివాని. భోజనం అన్నది నవ్వుతూ. ఛ, కంచం కడిగి భోంచేయాలి. అవును, రెండో కంచం ఏమైంది? కోపంగా అడిగాడు. ఉంది, మీ జీవితంలోకి వచ్చినాడే మీ పాదదాసినయ్యా. మీ అంగిలు తింటే ఓ లెక్క. అతని హృదయం పులకించిపోయింది. తన వయసు మీరిన వాడన్న భావం అతన్ని పీడించేది. అది పటాపంచలైంది. అతని హృదయం ఉప్పొంగిపోయింది. శివాని ఈ మధ్య నిష్టగా పూజ చేస్తోంది. ఆ వారం ఈ వారం అంటూ ఉపాసాలు చేస్తోంది. మడి ఆచారం ఎక్కువయ్యాయి. పట్టుచీరతోనే పూజ చేసి నైవేద్యం పెడుతోంది. స్వాముల వారి సేవలు, ఉపవాసాలు కూడా ఎక్కువైపోయాయి. పిచ్చిది, పిల్లలు కలగలేదని ఆధ్యాత్మిక చింతనలో గడుపుతోంది అనుకునేవాడు సిద్ధలింగయ్య. ఆయన భార్య విషయమై గర్వంగా అందరితో చెప్పేవాడు. వాళ్ళు వెనకాల నవ్వుకునే విషయం ఆయనకు తెలియదు. ఆయనకు ఫ్లూ పట్టుకుంది. డాక్టర్ వచ్చి ఇల్లు కదలడానికి వీల్లేదని చెప్పాడు. రాత్రింబవళ్ళు శివాని అతడిని కంటికి రెప్పలాగా చూసుకుంది. కాముడు, వెళ్ళి పడుకో అనేవాడు ఆమె కాళ్ళు పడుతూ ఉంటే. బాగుంది, మీరు మూలుగుతూ ఉంటే నేను వెళ్ళి పడుకోవాలా? ఏమండి, మీరు తప్ప నాకెవరున్నారు? కాముడు, వెళ్ళి పరీక్ష చేయించుకో. సరేనండి, మీరు పడుకోండి. కంపోజు మరో మాత్ర ఇచ్చింది. భార్య ఒడిలో పసిపాపలాగా నిద్రపోయాడు. ఆయన ఏ మాత్రం అవకాశం దొరికినా ఆయన ఈ మధ్య శివాని గురించి ఆలోచిస్తున్నాడు. తన తదంతరం ఆమె ఒంటరిగా మిగిలిపోతుంది. ఆదుకోవడానికి బంధువులు, దాయాదులు కూడా లేరు. ఎవరినైనా దత్తత తీసుకోవాలి. తెల్లవారుజామున మెలకువ వచ్చిన సిద్ధలింగయ్య భార్యతో దత్తత విషయం చెప్దామని లేచాడు. కాముడు, శివకామేశ్వరి! జవాబు రాలేదు. ఇంత త్వరగా లేచి పూజలకు బయలుదేరిందా? పిచ్చి ముదిరితే కష్టం. గొణుక్కుని శాల్వా తీసి కప్పుకున్నాడు. మెల్లగా లేచి బయటకొచ్చి గుమ్మం ముందున్న చెప్పులు వేసుకున్నాడు. మేడ దిగి కాముడు అని పిలవబోయి ఠక్కున ఆగిపోయాడు. కింద పడక గదిలో నుంచి ఆవు బయటకొచ్చి తలుపు తీసుకొని బయటకెళ్ళిపోయాడు. 5 నిమిషాల తర్వాత జుట్టును వేలుముడి వేసుకుంటూ వచ్చింది శివాని. చీకటి ఉండడం మూలాన భర్తను గమనించకనే పెరటి వైపు వెళ్ళిపోయింది. అతని హృదయంలో సముద్రపు హోరు బయలుదేరింది. అతని మస్తిష్కం మొద్దుబారిపోయింది. అతని బలాన్ని ఎవరో కాళ్ల ద్వారా లాగేసినట్టు అనిపించింది. అతను అలాగే కూలబడిపోయాడు. అతని అంతరాత్మ మేల్కొంది. తన భార్య కుంతీదేవిలాగా భర్తను అపుత్రస్య గతిర్నాస్తి అనే పాపం నుండి కాపాడుతోందేమో, అందుకే ఈ సాహసం చేసింది. కానీ ఆ ఆబు కొడుకును తన సంతానంగా తను స్వీకరించగలడా?
అతను ఆఖరి మెట్టుపై కూర్చుండిపోయాడు. అతని హృదయం మహాసాగరమైంది. గంగ ఉదకం తెచ్చి నేను లింగ పూజలు చేద్దామంటే అతి శ్రావ్యంగా పాడుతోంది శివకామేశ్వరి. అతను అలాగే కూర్చుండిపోయాడు. పాట ఆగిపోయింది. తల తుడుచుకుంటూ వచ్చిన శివాని లైట్ వేసి భర్తను చూసి ఉలిక్కిపడింది. మీరా? మీరెందుకు దిగారు? తెల్లవారుతుంది కదూ, ఇంకా 6వ గడియ అయింది, లేవండి, ఎప్పుడొచ్చారు? అదే లింగపూజ చేద్దామంటే నా పాట పైకి వినిపించిందా? నవ్వింది. అతడిని లేపింది. కాముడు ఆమె వంక కొత్తగా అర్థం తెలియని వాళ్ళ చూశాడు. పదండి పైకి, మళ్ళీ కిందకి దిగితే నా మీద ఒట్టే, నేను తల పగలగొట్టుకుంటాను. అన్నాడు. నిజంగా సంతానం కోసమేనా తన భార్య తాపత్రయం? ఏంటలా ఉన్నారు? అది కాదు కాముడు, నేనిలా ఉన్న పలాన పోతే నీకెవరు దిక్కు? మీరు మరోసారి ఆ మాట అంటే నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను. అతన్ని జాగ్రత్తగా ఒక్కొక్క మెట్టే ఎక్కించింది. అతడు తూలుతున్నాడు. అది కాదు కాముడు, వయసు మళ్ళిన వాడిని. ఏది కాదు, వయసు ఒకటే చావు కారణం అనుకుంటే దానంత మూర్ఖత్వం ఇంకోటి లేదు. నేను ఆ భగవంతుడిని ఏం కోరుకుంటున్నానో తెలుసా? ఏం కోరుకుంటున్నావు? నా చివరి శ్వాస కూడా మా వారి తృప్తి కోసం విడిస్తే జన్మ ధన్యం అవుతుందని. అతడిని తెచ్చి మంచంలో పడుకోబెట్టింది. కాముడు, మరేం మాట్లాడకండి, ఎవరి చావుకు ఎవరు కర్తలు, నేనే మీ ముందు వెళ్ళిపోవచ్చు. చటుక్కున అతని పాదాలు పట్టుకుంది. ఏమండి, మీ కాముడు సుమంగళిగా వెళ్ళిపోవాలని ఆశీర్వదించండి. ఆమె గొంతు గాద్గదికమైంది. అతను మరేం మాట్లాడలేక ఆమె తలపై చేయివేశాడు. కళ్ళు మూసుకున్నాడు. అతనికి అర్థమైంది, తనను పున్నామ నరకం నుంచి తప్పించడానికే భార్య అవినీతి అక్రమం అని ఆలోచించక సంతానం కోసం ఆబుతో ఊహించలేకపోయాడు. ఆమె కాముకి విశృంఖలత్వం గల స్త్రీ అయితే ఎందరూ లేరు. ఆమె అందానికి సలాం కొట్టేవాళ్ళు. ఆవు అయితే గుట్టు చప్పుడు కాకుండా తన పరువు ఉంటుందనా? ఆమె వేడినీళ్లు తెచ్చింది. అతను ముఖం కడుక్కున్నాడు. పాలు తాగాడు. అతను ఆ రోజే స్పృహలోకి వచ్చినట్టు ఆమెను నిశీతంగా పరిశీలించసాగాడు. ఆ అనురాగంలో, ఆప్యాయతలో, ఆత్మీయతలో ఏదో అపశృతి వినిపించింది. వద్దంటే తిరుగుతారు, మళ్ళీ నలతగా కనిపిస్తున్నారు అంది భర్తను. కాస్త తలనొప్పి అన్నాడు కళ్ళు మూసుకుని. అతని ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. లేవండి, పలహారం చేద్దురు. మౌనంగా లేచి ఆమె పెట్టిన 3 ఇడ్లీలలో ఒకటి తిని 2 వదిలేశాడు. మళ్ళీ డాక్టర్ను పిలిపించాలి, మీ ఆకలి మందగించింది. ఆమె మిగిలిన ఇడ్లీలు తీసుకుని తిన్నది.
అతనికి పళ్ళరసం ఇచ్చి తను కాఫీ తాగింది. ఏమిటి అలా చూస్తున్నారు? బాగా నలిగిపోయావు. ఒకసారి మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రాకూడదు? నేను ఎప్పుడో చెప్పాను, మీరు తప్ప నాకెవ్వరు లేరని. ఆమె కోపంగా లేచి వెళ్ళిపోయింది. ఆ రోజంతా అదే విధంగా గడిచింది. అతను ఏదో అనడం, ఆమె అలగడం. రాత్రి పాలు నిద్రమాత్రలో ఇచ్చింది. నిద్రమాత్రలు దిండు కింద వేసి పాలు మాత్రం తాగాడు. కళ్ళు మూసుకొని పడుకున్నాడు. ఊరు సద్దుమణిగింది. దేదీప్యమానంగా వెలిగే దీపాలు ఆరిపోయాయి. ఆశ నిరాశల్లా మిణుకు మిణుకుమనే దీపాలు మాత్రం కనిపిస్తున్నాయి. శివాని లేచింది. ఏవండి ఏవండి అని భర్తను కుదిపింది. అతను గాఢ నిద్రలో ఉన్నాడు. లేచింది. అద్దం ముందు నిలబడి ఒకసారి తన రూపు చూసుకుని నవ్వుకుంది. మెల్లగా మేడ దిగి బయట తలుపు తీసింది. వరండాలో పడుకున్న ఆబుని లేపింది. ఆవలిస్తూ లేచాడు. మా అత్త మామ ఉన్నారు అన్నాడు. భయమా? భయం కాదు, మా అత్త ఆవలిస్తే పేగులు లెక్కబెడుతుంది అన్నాడు. తలుపు వేసి ఆమె నడుం చుట్టూ చేయివేశాడు. అయ్యగారు పడుకున్నారా? నవ్వింది శివాని. ముసలాళ్ళు పడుకుంటారా? పడుకోబెట్టాలి. ఎన్నాళ్ళిలా? సాగినన్నాళ్ళు అంది. అతను మంచం మీద కూర్చోగానే అతడి ఒడిలో వాలిపోతూ, ఆబూ, ఈ మంచి సమయంలో ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు అంటూ ఆనందానికి అంతరాయం కలిగించకు. నిన్ను చూసిన మరుక్షణం నా జీవితం నీకు అంకితం అనుకున్నాను. ఆ సుందరమూర్తితో ఇదే మాట అన్నావా? చిచి, లేచి కూర్చుంది. అతను ఆమెను వెళ్ళనివ్వలేదు. అతనితో నీకు పోలిక, అతను అవసరానికి పనికొచ్చాడు అంతే. ఇక నా భర్త అంటావా? ఈ తాళి ఒకటి ఏడ్చిందిగా, తెంపిపారై. అదే అవుతుంది చివరకు. ఆబు, వలచి వచ్చానని చులకన చేయకు. నీ సమక్షంలో నాకు స్వర్గం కనిపిస్తుంది. నీ వల్ల నా కోరికలు తీరాయి. నిజమా? అనుమానం ఎందుకు వచ్చింది? ఏం చేయమంటావు? అతను ఏం మాట్లాడలేదు. ఆమె బుగ్గలు, మెడ తమకంగా ముద్దులు పెట్టుకున్నాడు. ఆమె లైట్ ఆర్పేసింది. కాళ్ళ గమనం తెలియలేదు. హాల్లోని అలారం మోగింది. ఆబు కౌగిలి నుంచి లేచింది శివాని. గబగబా బయటకు వచ్చింది. బయట తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. ఆబు పిలిచింది భయంగా. ఆబు వచ్చి పరిస్థితి అర్థం చేసుకున్నాడు. కళమ్మగాని తీసిందేమో. మాట పూర్తి కాక పూర్వమే అతనికి కళ కనిపించింది. ఆమె ముడుచుకొని పడుకునుంది. అతను అనుమానంగా ఇల్లంతా తిరిగాడు. భోజనాలు అయ్యాక వెండి కంచాలు తెచ్చి అల్మార్లో పెడతారు. అవి అలాగే ఉన్నాయి. కళమ్మో మనమో మర్చిపోయి ఉంటాం, కంగారక్కర్లేదు అన్నాడు. అతను అనుమానంగా పైకెళ్ళాడు. అక్కడ సిద్ధలింగయ్య మంచం ఖాళీగా ఉంది.
అంతా వెతికారు, ఎక్కడా కనిపించలేదు. ఆమెకు దిండు కింద తనిచ్చిన నిద్ర మాత్రలు దొరికాయి. కొంచెం కొంచెంగా పరిస్థితి అర్థమైంది. అప్పటికే ఆబు వీధిలోకి వెళ్ళాడు. 2 రోజులు గడిచినా ఆయన తిరిగి రాలేదు. అసలు ఆయన విషయం ఎవ్వరికీ తెలియదు. ఊరవతల గుడిసెల్లో ఉన్న స్త్రీ మాత్రం తను ఒంటికి లేచినప్పుడు ఒక తెల్లబట్టల వ్యక్తి నడుచుకుంటూ పట్నం వైపు వెళ్ళడం చూశాను అంది. ఆబు ఆయనేనంటావా? శివాని దిగులుగా అడిగింది. ఏమో, ఎలా తెలుస్తుంది? అది కాదమ్మా, మొన్నొకరోజు సత్యసాయిబాబా వారి దగ్గరకు వెళ్ళాలి అన్నట్టు గుర్తు నాకు అంది కళ. ఆబు ఒకసారి హైదరాబాద్ వెళ్ళొస్తావా? అలాగే. ఆబు వెళ్ళిపోయాడు. అయ్యగారు నడవగలిగే స్థితిలో ఉన్నారంటావా? శారీరకంగా లేకపోయినా మానసికంగా దృఢంగానే ఉన్నారు కళ. ఆయన రాత్రి బహుశా నన్ను ఆబును చూసుంటారు. నేను ఇక్కడే పడుకున్నానమ్మా. నీ మొద్దు నిద్ర నేను ఎరగందా? పాడు సమాజం స్త్రీ స్వేచ్ఛకి ఇన్ని అడ్డంకులు ఎందుకు పెట్టిందో. అయినా ఈ ముసలాడికి ఏం పోయే కాలం? నేనేం తనను అన్యాయం చేయలేదుగా చిందులు వేసింది శివాని. బంధువులైతే లేరు కానీ స్నేహితులు ఆయన దగ్గర వడ్డీలకు డబ్బులు తీసుకునేవారు మాత్రం వచ్చి ఆయన గురించి అడిగారు. ఆయన చాలా కాలంగా యాత్రలకు వెళ్ళాలనుకుంటున్నారు, అక్కడికి వెళ్ళారు అని చెప్పింది శివాని. అందరూ నమ్మినా జీప్ డ్రైవర్ మాత్రం నమ్మలేకపోయాడు. అతను శివానీని కళను అనుమానంగా చూశాడు. శ్రీకృష్ణ కూతుర్ని కడుపు మీద వేసుకుని ఆమె ముద్దు మాటలు వింటున్నాడు. ఊళ్ళో చదువులు ఎందుకు పనికి రాకుండా పోతున్నాయని లతను వేణును హాస్టల్లో చేర్పించాడు. ఖర్చు అని పార్వతమ్మ గొడవ చేసిన భార్యాభర్తలు నిబ్బరంగా ఉన్నారు. అత్తయ్య, మనకు మడులు మాన్యాలు లేవు, పిల్లలకు చదువైనా అబ్బని. ఈ 2-3 ఎకరాలకు నలుగురు కొట్టుకోవడం దేనికి? నిజమేనే, అబ్బాయికి ఎంత ఇబ్బంది. అవన్నీ నేను చూసుకుంటాను, హాయిగా మనవరాలతో ఆడుకో. రేపొక్క కూతుర్ని అని మా నాన్న నాకేదైనా ఇస్తారు, దానిపై వేణుకు హక్కు ఉండదు. అతను చదివి ఉద్యోగస్తుడు కావాలి. సరేలేవే తల్లి అన్నది. మనసులో మాత్రం నిన్ను ఆ శివుడు చల్లగా చూడాలే తల్లి అంటూ అటు వివాహం కాగానే ఇటు వేరు కాపరాలంటూ అనే రోజుల్లో భర్త తోబుట్టువులను గురించి కూడా ఆలోచిస్తున్నావు అనుకుంది. శ్రీకృష్ణ పొలం పనులు, పంట అమ్మి డబ్బు భార్యకి ఇవ్వడం వరకే బాధ్యత. జమా ఖర్చులు, ఇంటికి కావలసిన వస్తువులన్నీ చూసుకోవడం సుశీల వంతు. కోడలికి సహకరిస్తూ మనవరాలతో పురాణాలు వింటూ కాలక్షేపం చేయడం పార్వతమ్మ పని. అవసరం అనుకుంటే అప్పుడప్పుడు కూతుళ్ళ దగ్గరకు వెళ్ళొస్తూ ఉంటుంది. అబ్బా, ఈ అత్త చెత్త మరుదులు మరదళ్ళు అంటూ ఏం ప్రాకులాడతావు సుసి, మరో గోల. మన మహిళా సమాజంలో చేరు, రమణి వచ్చి అడిగింది. అలాగా నవ్వింది సుశీల. ఏంటే నవ్వుతావు? సమాజం అంటే ఎవరే రమా, మన చుట్టూ ఉన్నవారే కదా. ఆ సమాజంలో మనవారు ఉన్నారు కదా. ఛీ, నీది సంకుచిత భావం.
ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి, ఓపెన్ చేసి చూడండి. Thank you very much my dear friends.